లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
Welcome to SumanTV. మనమైతే ఇప్పుడు శ్రీశైలం డ్యాం దగ్గర ఉన్నాము. శ్రీశైలం డ్యాం దగ్గర చూస్తున్నట్టయితే మొత్తం పొగ మంచు మొత్తం కమ్మేసింది. అదేవిధంగా మనము హైదరాబాద్ నుంచి వచ్చే పర్యాటకులు కానీ, హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులు కానీ ఈ యొక్క విజువల్స్ చూసి ఎంతో ఆనందంగా పులకరిస్తున్నారు. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తున్నట్టయితే శ్రీశైలం డ్యాం గేట్లు మొత్తం పొగ మంచుతో అక్కడ కనిపిస్తున్న దృశ్యాలు అయితే మనం విజువల్స్ చూస్తున్నాము. ఇక్కడ నుంచి మనం శ్రీశైలం అక్కడ కనిపిస్తుంది మీకు. శ్రీశైలం కూడా మొత్తం పొగ మంచుతో కమ్మేసినట్టు దృశ్యాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ డ్యామ్ మనం చూస్తున్నట్టు గేట్ల మీద మొత్తం గేట్లు కూడా కనిపించకుండా పోయాయి. అదేవిధంగా మనం ఇక్కడ ఎట్టి పరిస్థితిలో పర్యాటకులకు మాత్రం ఇక్కడ వస్తే ఎంతో ఆనందంగా ఉంది. ఊటీ, కొడైకెనాల్ అలాంటి ప్రదేశాల్లోకి వెళ్ళేదానికంటే మన శ్రీశైలం డ్యామ్ దగ్గర కానీ, శ్రీశైలం దగ్గర కానీ మనకి ఇట్లాంటి ఈ విజువల్స్ మొట్టమొదటిసారి మనకి కనిపించడం మన ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే శ్రీశైలం డ్యామ్ దగ్గర అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి విజువల్స్ మొట్టమొదటిసారి మనకి కనిపించే దృశ్యాలు అయితే మనకు కనిపిస్తున్నాయి.
నల్లమల అడవి ప్రాంతంలోని శ్రీశైలంలో ఈ యొక్క డిసెంబరు, జనవరి ఈ యొక్క ప్రాంతంలో ఎంతో అద్భుతంగా మంచు కురుస్తుంది. ఈ యొక్క సన్నివేశాన్ని చూడడానికి ఎంతోమంది ఎంతో దూరం నుంచి కూడా వస్తుంటారు. ఎందుకంటే ఎంతో ఆహ్లాదకరమైన సన్నివేశం, చూడడానికి ఎంతో కనువిందు చేస్తుంది. అలాగే ఈ అడవిలోంచి వచ్చే జంతువులు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న కొండలు, లోయలు, గుట్టలు, అలాగే ఈ యొక్క డ్యామ్ పైన యొక్క మంచు పడటము, దేవస్థానం పైన మంచు పడటము ఎంతో అద్భుతంగా ఉంది చూడడానికి. స్థానికులుగా మేము ఎంతో అద్భుతంగా ఎంజాయ్ చేస్తుంటాం. కానీ పర్యాటకులు ఎప్పుడో వస్తుంటారు కాబట్టి ఈ చూసి ఎంతో ఆనందిస్తుంటారు. ఆనందించడమే కాకుండా వారికి తెలిసిన వాళ్ళని కూడా చెప్పి తీసుకొని రావడం అలా జరుగుతుంది. అలాగే ఈ యొక్క ప్రాంతాన్ని ఎంతో అద్భుతంగా ప్రసిద్ధి చెందుతూ ఉంది. అక్కడెక్కడో ఊటీ, లంబసి కాకుండా శ్రీశైలంలో కూడా ఎంతో అద్భుతంగా మంచు కురుస్తూ ఎంతో అద్భుతంగా కనువిందు చేస్తుంది. పర్యాటకులు ఎంతగానో ఆకర్షిస్తుంది. కాబట్టి పర్యాటకులకి ఇట్లాంటి విషయాలు ఇంకా తెలియజేసి కొంతమంది తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని ఈ యొక్క ప్రాంతానికి రావడానికి ఎంతో మీ ద్వారా అవకాశం కల్పిస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేము స్థానికులుగా ఇక్కడ ఉంటూ ఈ యొక్క మంచుని ఎంజాయ్ చేస్తుంటాం. కానీ పర్యాటకులు దూరం నుంచి వచ్చే వాళ్ళు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తుంటారు. ఈ కొండలు, గుట్టలు, లోయలు, డ్యామ్ పైన అలాగే దుప్పట్లాగా మంచులాగా కురవడం ఎంతో అద్భుతంగా ఉంటుంది. చూడడానికి కనువిందు చేస్తుంటారు అనమాట. కాబట్టి ఈ యొక్క ప్రాంతంకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ యొక్క ప్రత్యేకతకు ఇలాంటివన్నీ కూడా కారణాలు. ఎందుకంటే దేవాలయం ఒకటి, డ్యామ్ ఒకటి, చుట్టూ నల్లమల అడవులు ఒకటి, కొండలు, లోయలు, గుట్టలు, వీటన్నిటి ప్రత్యేకతతోటి ఈ యొక్క మంచు కురవడము చాలా అద్భుతంగా ఉంటుంది. మాటల్లో వర్ణించలేని విధంగా ఈ యొక్క మంచు దుప్పటి ఇలా అలుముకొని ఉంది.